నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూ ఉంటాయి. ఉపనిషత్తులకు సంబంధించి మనం గతంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేసి ఉన్నాం. మీ అందరి నుంచి విశేష ఆదరణ లభిస్తూ ఉంది. దానికి ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు. ఇక ఈరోజు ఈశావాస్య ఉపనిషత్తు గురించి తెలుసుకోబోతున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరణ వివరించడానికి నాతో పాటు ఉన్నారు ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సంబంధించి విశ్రాంత ఆచార్య డాక్టర్ Masana Chennappa గారు. అలాగే ఉపనిషత్తులకు సంబంధించి ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు, చేశారు, నిరంతరం కొనసాగిస్తూనే ఉంటారు ఆయన పరిశోధనలు. ఇక ఉపనిషత్తులకు సంబంధించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దానికి సంబంధించిన పూర్తి అవగాహన కొంతమందికి మాత్రమే ఉంటుంది. అందులో ప్రథములు అని నేను నమ్ముతున్నాను. మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఉపనిషత్తులకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువుగారితో మాట్లాడాలి అనుకున్న వారు కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు ఈశావాస్య ఉపనిషత్తు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మ్యాక్సిమం మీరు ఎంతమందికి ఉపనిషత్తుల గురించి చెప్పాలి అనుకుంటున్నారో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. నమస్కారం అండి.
అమ్మ నమస్తే.
గురుగారు, మీరు ఉపనిషత్తులకు సంబంధించి అందులోనూ ఈశావాస్య ఉపనిషత్తు గురించి వివరణలో చాలా చక్కగా ఈశ్వరునికి సంబంధించిన చాలా ఉదాహరణలు చెప్తూ అసలు భగవంతుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఉన్నారు. ఇందులో తలెత్తిన మరో ప్రశ్న ఏమిటి అంటే, భగవంతుడు అంతటా ఉన్నాడు అని చెప్తున్నారు. అసలు ఎక్కడ ఎందులో లేడు భగవంతుడు, ప్రతి దాంట్లోనూ ఉన్నాడు అని. మరి అలాంటి భగవంతుడు ఒకే దగ్గర ఉంటాడా, కదులుతూ ఉంటాడా? చెప్ప.
<laughs> ఎంత గొప్ప ప్రశ్న వేశారంటే చాలా గొప్ప ప్రశ్న వేశారు. ఎందుకంటే మన యొక్క భా మన మన భావాలు అనుకోండి, తర్వాత మన పుస్తకాల్లో ఉన్న అనుకోండి, ఇక్కడో కాలు భగవంతుడు పెట్టాడు, అక్కడో కాలు పెట్టాడు, అక్కడ పుట్టాడు, ఇక్కడ పుట్టాడు, అక్కడ పెరిగాడు, ఇక్కడ పెరిగాడు, అక్కడ మహిమలు చూపెట్టాడు, ఇక్కడ మహిమలు చూపెట్టాడు అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఈ ఉపనిషత్తు వేదం అట్లా చెప్పదు. తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతః. ఇది స్పష్టం చేస్తూ ఉంది. తదేజతి, భగవంతుడు కదులుతున్నట్టు అనిపిస్తాడు. ఆకాశం ఆకాశం అట్లాగే ఉంది, కదలదు. మరి ఆకాశమే కదలనప్పుడు ఏమి భగవంతుడు ఎట్లా కదులుతాడు? ఆకాశం కంటే గొప్పవాడు కదా. గాలి కదులుతుంది నిజంగా చెప్పాలంటే, చెట్టు కదులుతుంది అంతే, కానీ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి పోదు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే తదేజతి, తెలియని వారికి భగవంతుడు కదులుతున్నట్టు అనిపిస్తాడు. ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోతాడు, ఏమి ఆ నగరం నుంచి ఈ నగరానికి పోతాడు, ఈ పట్టణం నుంచి ఆ పట్టణానికి పోతాడు, ఒక చోట పుట్టి ఇంకో చోటికి పోతాడు అని చెప్తుంటారు. కానీ సత్యం కాదది. భగవంతునికి అవతారాలే లేవు. భగవంతుడిని అవతరించడు అంటే ఉంటున్నాడు. భగవంతుడు భగవంతుడే. ఏం అవతారాలు మనం కల్పించుకున్నాం అట్లా. ఎందుకంటే మహాపురుష మనం మహాపురుషులను చూసి, వాళ్ళు చేసే గొప్ప పనులను చూసి, వాళ్ళు చూపే మహిమలను చూసి మనం భగవంతుడే స్వయంగా అవతరించాడని మనం చెప్తున్నాం.
మనం కల్పించుకున్నాం.
అది భావన మన మనసులో ఉంది, దాన్ని దాన్ని తీసేయడానికి ఏమీ లేదు. కానీ సత్యం ఏమిటంటే భగవంతుడు అవతరించడు. అవతరించుట అంటే ఒక చోట ఉంటే ఇంకో చోటికి దిగడం అన్నమాట. అవతరతి ఇతి అవతారం అన్నమాట. అంటే పైన ఉంటే కిందికి దిగాలి, కానీ కింద పైన అంతటా ఉన్నాడని ఈ మంత్రం చెప్తుంది. తదేజతి తన్నైజతి, భగవంతుడు కదులుతున్నాడనిపిస్తాడు కానీ తత్ నా ఏజతి, ఏజతి అంటే కదలడం, నా ఏజతి తెలియని వారికి భగవంతుడు కదులుతున్నట్లు అనిపిస్తాడు, కానీ తెలిసినటువంటి వారికి భగవంతుడు కదలడు.
కదలడు. రైట్.
తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే. ఇంకేం చెప్తున్నాడంటే భగవంతుడు దూరంగా ఉన్నట్టు అనిపిస్తాడు, ఆ కొండ మీద ఉన్నాడు ఏమండి, లేకపోతే ఆ దేశంలో ఉన్నాడు భగవంతుడు, లేకపోతే ఊరవతల ఉన్నాడు ఏమండి, లేకపోతే లేకపోతే దేవుని ఇంట్లో ఉన్నాడు అని మనం అనుకుంటుంటాం. అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, దూరంగా ఉన్నాడు అనుకుంటాం. కానీ భగవంతుడు అంతటా ఉన్నాడు గనుక నీకు సన్నిహితుడై ఉన్నాడు, నీ హృదయ కమలంలో ఉన్నాడు, నీవెక్కడున్నావో అక్కడే ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడో అక్కడ నువ్వు లేవు, కానీ నువ్వెక్కడున్నావో ఆయన అక్కడ ఉన్నాడు. కాబట్టి దగ్గరున్నవాడిని నువ్వు పట్టుకోవాలన్నమాట, దూరంగా పోవలసినటువంటి అవసరం లేదు. ఎక్కడికో నువ్వు దేవుడు ఏమి ఎక్కడో ఉన్నాడని నువ్వు ఏమి ఆలోచించవలసినటువంటి అవసరమే లేదు. తద్దూరే తద్వంతికే, తెలియని వారికి దూరంగా ఉన్నట్లు అనిపిస్తాడు, కానీ తెలిసినటువంటి వారికి భగవంతుడు హృదయకమంలోనే ఉన్నాడు. తాను ఎక్కడున్నాడో అక్కడే భగవంతుణ్ణి వాళ్ళు ఉపాసిస్తారు, ధ్యానిస్తారు అని ఈ వద చెప్పాడు. తర్వాత తదంతరస్య సర్వస్య, భగవంతుడు లోపట అంతటా ఉన్నాడు, ఈ ప్రపంచమంతటా ఉన్నాడు, ప్రతి అణువణువున ఉన్నాడు, అణువు లోపల కూడా ఉన్నాడు, ఆత్మ లోపల ఉన్నాడు. జీవుణ్ణి ఆత్మ అంటారు, పరమాత్మను అంతరాత్మ అంటారు. అది ఎందుకంటే జీవునిలో ఉంటాడు గనక జీవుణ్ణి జీవాత్మ అంటారు, ఆ జీవాత్మలో ఉన్నటువంటి పరమాత్మను అంతరాత్మ అంటారు. అంటే జీవుని కంటే కూడా సూక్ష్మమైన వాడు అతడు అన్నమాట. కాబట్టి అంతటా వ్యాపించినటువంటి వాడైన తదంతరస్య సర్వస్య అంటే లోపల విశ్వమంతటా అతడు వ్యాపించి ఉన్నాడు. సూర్యుణ్ణి మించి ఉన్నాడు, సూర్యుని లోపల ఉన్నాడు, అంతరిక్షంలో ఉన్నాడు, తర్వాత చంద్రుల్లో ఉన్నాడు, తర్వాత భూమిలో ఉన్నాడు, భూమి కింద ఉన్నాడు, అంతటా అతడు లేని చోటు లేదు. అందుకే యత్కించ జగత్యాం జగత్ అన్నాడు. ఆ మంత్రం చూడండి ఎక్కడి నుంచి వస్తున్నో చూడండి, ఆ విషయాన్నే పొడిగిస్తూ ఉన్నాడు ఈ ఈశావాస్యోపనిషత్తులో. ఆ భగవంతుడి నుంచి వచ్చింది వేదం అనే విశ్వాసం ఏంటి, నమ్మకం ఏంటి, సత్యం నా దృష్టిలో. కొంతమంది వేదం భగవంతుని నుంచి వచ్చింది అనేది నమ్మకము విశ్వాసము అంటారు, కానీ ఈ చెన్నప్ప దృష్టిలో మాత్రం వేదం భగవంతుని నుంచి వచ్చింది అనేది సత్యం, పరమ సత్యం అన్నమాట. కాబట్టి తదంతరస్య సర్వస్య లోపల అంతేకాదు, తదంతర తదు సర్వస్య అస్య బాహ్యత అన్నమాట. అంటే విశ్వం లోపల ఎలా ఉన్నాడో విశ్వం బయట కూడా ఉన్నాడు.
అతడు అంతటా వ్యాపించి ఉన్నాడు. అది అది ఈశావాస్యమిదం సర్వం అనే దానికి ఏ విధంగా చెప్తున్నాడు చూడండి, ఎట్లా పొడిగిస్తున్నాడో ఆ విషయాన్ని బలపరుస్తున్నాడు అన్నమాట.
రైట్.
అట్లా లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు, ఏమి దగ్గర ఉన్నాడు, దూరంగా దూరంగా ఉన్నాడని అనుకోకూడదు. ఎంత దూరంగా ఉన్నాడో అతడు అంత దగ్గరగా ఉన్నాడు.
అంతే దగ్గరగా ఉన్నాడు.
అతడు నిజంగా కదిలినట్లు అనిపిస్తాడు కానీ కదలడు. అతడు మనకు చాలా దగ్గరగా ఉన్నాడు. అంటే ఉపాసన అనేదానికి ఉప ఆసన, సమీపంలో ఆసనం వేసుకొని కూర్చోవాలి.
రైట్.
ఉపాసన అంటే భగవంతుడు మనకు దగ్గర ఉన్నాడు గనక మనం దగ్గర ఉన్నాడా ఉన్నాడని అనుకొని అనుకొని భగవంతుడిని మనం ఉపాసించాలి, అదన్నమాట. ఉపాసించాలి, ఎక్కడో దూరంగా వెళ్ళి ఉపాసించవలసిన అవసరం లేదు.
రైట్.
ఎందుకు నీ హృదయ కమలంలోనే దేవుడు ఉన్నాడనే విషయాన్ని ఈ మంత్రం మనకు స్పష్టం చేస్తూ ఉంది.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారండి. నిజంగా భగవంతుడు ఎక్కడో లేడు, మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, మనందరిలోనూ ఉన్నాడు. ఈ విషయాన్ని ఎంతమంది ఇప్పటి వరకు నమ్మారు? ఈ విషయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా అందరికీ చేరవేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసి వీడియోని అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో ఈశావాస్య ఉపనిషత్తుతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.